ఇవాళ మనం మన పొరుగు వారితో కలిసి ప్రయాణం చేసే పరిస్థితి ఎంతవరకు ఉందని మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఉన్న ఒక పార్టీ, కేంద్రంలో పాలించే ఒక పార్టీ, ఒక ఫాసిస్ట్ మత పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన మతాలని ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తుంది సమాజం ముందు, ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక మతం అనగానే వీళ్ళు టెర్రరిస్టులు, ఉగ్రవాదులు, అతి భయంకరమైన వాళ్ళు, మనుషులు చంపేసేవాళ్ళు అనే కాడికి తీసుకెళ్లారు. అట్లా తీసుకెళ్ళడం కారణం ఏంటంటే వాళ్ళు చెప్పేది ప్రజలు నమ్ముతున్నారు. ఎవరైతే ఇప్పుడు ఒక మతం ఉందో, ఫాసిస్ట్ మతం ఉందో, ఆ మతంలో మెజారిటీగా ఉన్న ప్రజలు బాధితులే, వాళ్ళు చెప్పే మాటలు నమ్మే స్థితిలో ఉండి తోటి వ్యక్తుల మీద దాడులు చేసే స్థాయికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ వెనక ఉన్న రాజకీయాలు కుట్రల్ని మనం ప్రజలకు అర్థం చేయించిందే, వారి హక్కుల గురించి మనం మాట్లాడే అవకాశం కూడా మనకు ఇవ్వరు అని ఈ సమావేశంగా నేను తెలియజేస్తూ ఆ దిశగా మనం అందరం ఆలోచన చేయాలని, ఆ భాగంలో పౌర హక్కుల సంఘం మనతో కలిసి నడుస్తుందని ఒకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.